గుడ్ మార్నింగ్ అండి. అందరూ అడుగుతున్నటువంటి ప్రశ్న, ఎకానమీ మీరైతే ఎలా చదివేవాళ్ళు మీ ప్రిపరేషన్లో అనేది అడుగుతారు. సో దాంట్లో భాగంగా ఇక్కడ మీకు do or die ఛానల్లోనేమో ఈ వీడియో ఇస్తున్నా, అండ్ balaji chirraboina యాప్లోనేమో కొన్ని ఫ్రీ వీడియోస్ పెట్టినా కదా, అందులో ఎలా ప్రిపేర్ అయ్యేవాడిని, ఏ లెసన్ ఎలా చదివేవాడిని కొన్ని ఫ్రీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. ఇక నేను చెప్పేది ఉద్యమ చరిత్ర కాబట్టి అది మాత్రం మీరు పర్చేజ్ చేయండి, అక్కడ మీకు 130+ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మాత్రం ఎట్లా చదివేవాడిని చెప్తూ చూడండి. నేను ఎప్పుడైనా ఫస్ట్ ఏం చేస్తానంటే నోటిఫికేషన్ చూస్తా, తర్వాత సిలబస్ చూస్తా, సిలబస్లో ఏ అంశాలు ఉన్నాయనే చూస్తా. సో ఇలా చూస్తున్నప్పుడు ఎకానమీ అనేది థర్డ్ పేపర్గా కనిపిస్తుంది. ఈ ఎకానమీ థర్డ్ పేపర్లో అసలు ఆ పేర్లు ఏమి ఇచ్చిండు పర్టికులర్గా అనేది చూస్తా. అంటే ఇక్కడ కనిపిస్తున్నట్టుగా ఎకానమీ అండ్ డెవలప్మెంట్ ఈ పేరు ఇచ్చిండు. తర్వాత ఏమి ఇచ్చిండు, Indian economy issues and challenges ఇచ్చిండు, economy and development of Telangana ఇచ్చిండు, and issues of development and change అని ఇచ్చిండు. సో ఇలా ఇచ్చిన దాన్ని మళ్ళీ ఎకానమీ పేపర్ 3కి సంబంధించి చాలా నిశ్చితంగా చూసే ప్రయత్నం చేస్తా ఎప్పుడు కూడా నా ప్రిపరేషన్లో. ఇలా ఇచ్చినటువంటి దాన్ని పేపర్ 3 ఎకానమీ అండ్ డెవలప్మెంట్లో ఫర్ సపోజ్ ఏముంది, ఫస్ట్ సెక్షన్లో డెమోగ్రఫీ అంటే జనాభాకు సంబంధించినటువంటి అంశాలు, రెండవ సెక్షన్లో నేషనల్ ఇన్కమ్ జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి అంశాలు, మూడవ సెక్షన్లో ప్రైమరీ అండ్ సెకండరీ సెక్టర్ అంటే ప్రాథమిక రంగం, అదేవిధంగా ద్వితీయ రంగం. జనరల్గా అయితే ఆర్థిక వ్యవస్థ అనేది మూడు రంగాలుగా చూస్తాం కదా, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, అదేవిధంగా మూడవది సేవల రంగం. సో అంటే ఒక క్యాలిక్యులేషన్ అనేది మారినప్పుడు ప్రైమరీ వ్యవసాయ రంగంలో తీసుకున్నప్పుడు కొన్ని అంశాలని అప్పుడు దాన్ని ప్రైమరీ సెక్టారు, సెకండరీ సెక్టారు, అదేవిధంగా మూడవ సెక్టార్గా చెప్తాం, సర్వీస్ సెక్టార్గా చెప్తాం. ఓకేనా? సో ఇది ఇక్కడ ఉంది. ఇక నాలుగవది చూడండి, చాలా స్పెసిఫిక్గా కనిపిస్తుంది, ఇండస్ట్రీ అండ్ సర్వీస్ సెక్టార్ అని ఇచ్చిండు. సో ఇది ఇక మరొకటి ఐదవది ప్లానింగ్, నీతి ఆయోగ్, పబ్లిక్ ఫైనాన్స్. అంటే ఇలా ఎన్ని లెసన్స్ ఉన్నాయి, ప్లానింగ్, నీతి ఆయోగ్ అనే ఒక లెసన్ ఉంది. అదేవిధంగా పబ్లిక్ ఫైనాన్స్ అంటే పన్నులు ఉన్నాయి కదా, తిరోగామి పన్నులు, పురోగామి పన్నులు, ఏ పన్నులు ఎట్లా ఉన్నాయి, జిఎస్టీ ఏంది, అంతకుముందు ఎలా ఉండే, ఇట్లా సర్వీస్ ట్యాక్స్ ఉంది, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ నేర్చుకుంటాం. ఇక ప్లానింగ్ దగ్గర పర్టికులర్గా ఇచ్చిండు ఏమేం చదవాలనేది. సో పర్ సపోజ్ ఐదవ దాన్ని తీసుకున్నాం అనుకోండి, ఐదవ దాన్ని తీసుకుంటున్నప్పుడు ఇలా ఐదవ దాన్ని మేము ముందుకు తీసుకొచ్చాం. సో ఏమనుంది, ప్లానింగ్, నీతి ఆయోగ్, పబ్లిక్ ఫైనాన్స్ అని ఉంది. దాంట్లో objectives of India's 5 year plans అని ఇచ్చిండు. అంటే ఆబ్జెక్టివ్స్ అంటే లక్ష్యాలు, objectives of India's 5 year plans, targets and achievements, అవి ఎంత టార్గెట్ పెట్టుకుని ఎంత అచీవ్ చేసినాయి, దాంట్లో failures of 5 year plans పర్టికులర్గా అడిగిండు. అంటే 5 ఇయర్ ప్లాన్స్లో అంటే పంచవర్ష ప్రణాళికలో వాళ్ళ ఫెయిల్యూర్స్ ఎక్కడ ఏ విధంగా ఫెయిల్యూర్ అయింది అనేది అడుగుతుండు. సో మీకు తెలుసు కదండి, సక్సెస్ ఏందో చూస్తే ఫెయిల్యూర్ ఏందో చూస్తుంది. అలాంటి వాటిని సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. ఏం లేదండి, సిపాయిల తిరుగుబాటు ఉంది కదా, 1857 సిపాయిల తిరుగుబాటు ఉంది కదా. సో ఇవి వీటి దాంట్లోకి ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, 6వ ప్రణాళిక. ఇవి భారతదేశంలో మొత్తం 12 ప్రణాళికలు ఉంటే 12లో ఈ ప్రణాళికలు సక్సెస్ అయినాయి. 1వ ప్రణాళిక సక్సెస్ అయింది, 8వ సక్సెస్ అయింది, 5వ సక్సెస్ అయింది, 7వ సక్సెస్ అయింది, 6వ సక్సెస్ అయింది. ఓకేనా? ఇది ఫెయిల్యూర్స్ ఆఫ్ 5 ఇయర్ ప్లాన్స్ అన్నప్పుడు సక్సెస్ఫుల్ ఇవి అంటే మిగతా అన్ని ఫెయిల్యూరే కదా. 2 ఫెయిల్యూరే, 3 ఫెయిల్యూరే, 4 ఫెయిల్యూరే, అదేవిధంగా 5, 6, 7 వరుసగా సక్సెసే, 8 ఫెయిల్యూరే. ఓకేనా? అదేవిధంగా 9 ఫెయిల్యూరే, 10 ఫెయిల్యూరే, 11 ఫెయిల్యూరే, 12 ఫెయిల్యూరే. ఓకేనా? సో ఇలా అన్నట్టు అంటే సక్సెస్ ఏదో తెలిస్తే అది కూడా చాలా షార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. కింది వానిలో సక్సెస్ అయినటువంటి ప్రణాళికల్ని ఎంచుకోండి. 1వ ప్రణాళిక, 3వ ప్రణాళిక, 4వ ప్రణాళిక, 6వ ప్రణాళిక అని ఇచ్చి ఏబీసీ సరైనవి, బీసీ సరైనవి ఇలా అడగడానికి అవకాశం ఉంటుంది. సో that ఇట్లా నేను ఒక కోడ్ పెట్టుకొని నేర్చుకునే ప్రయత్నం చేసిన. కొన్ని మరి టార్గెట్స్ అండ్ అచీవ్స్ అన్నప్పుడు దీన్ని ఎలా చూసేదంటే, టార్గెట్స్ అచీవర్స్ అంటే నేను ఒక కోడ్ పెట్టుకున్నా, గ్లోన్సీ స్కోప్ అని. చాలా సింపుల్గా ఉంటుంది. ఇక చూడండి, తెలుగులో తెలుగు మీడియం, చాలామంది తెలుగు మీడియం వాళ్ళు ఉంటారు కదా. ఇది ఇప్పుడు మనం చూపించినటువంటి ప్రణాళికలకు సంబంధించినటువంటి సిలబస్. 5వ సెక్షన్లో ప్రణాళికలు, నీతి ఆయోగ్, పబ్లిక్ ఫైనాన్స్ అనేది ఉంది. భారతదేశ పంచవర్ష ప్రణాళిక లక్ష్యాలు, పంచవర్ష ప్రణాళికల విజయాలు మరియు వైఫల్యాలు, నీతి ఆయోగ్ భారతదేశంలో అనేది ఇచ్చిండు, బడ్జెట్ లోటు భావనలు, FRBM అని ఇట్లా ఇచ్చిండు, తెలుగులో ఇచ్చిండు యాజ్ ఇట్గా మనం ఇంగ్లీష్లో చూసిన దాన్ని. ఇప్పుడు నేనేమంటున్నా, కొన్ని టార్గెట్స్ లేకపోతే ఆబ్జెక్టివ్స్, లక్ష్యాలు ఎలా అన్నప్పుడు కొన్ని చెప్తా, అన్నీ చెప్పను ఇక్కడ. మిగతా వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి, యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ వీడియోస్ని నేను కొన్ని అప్పుడప్పుడు ఫ్రీగా అప్లోడ్ చేస్తుంటా, చూడండి. ఎటు టీటా అని ఒక చిన్న కోడ్ చెప్తున్నా, అంటే అవతల కూడా ఉంటుంది కానీ ఇక్కడ చెప్పట్లేను నేను. ఎటు టీటా అంటే మొదటి ప్రణాళికలో దేనికి ఎక్కువ కేటాయింపులు చేసారు? ఏ అంటే అగ్రికల్చర్కి, టీ అంటే ట్రాన్స్పోర్ట్ రెండవది, అత్యధిక కేటాయింపులు చేసినటువంటి రెండవ సెక్టార్ ట్రాన్స్పోర్ట్. రెండవ ప్రణాళికలో అత్యధిక కేటాయింపులు దేనికి చేసిర్రు? ట్రాన్స్పోర్ట్. టీ అంటే ట్రాన్స్పోర్ట్, I అంటే ఇండస్ట్రీ, పరిశ్రమలకు రెండవ ప్లేస్ ఇచ్చారు. ఇక మూడవ ప్రణాళికలో అత్యధిక కేటాయింపులు దేనికి చేసిర్రు? టీ అంటే ట్రాన్స్పోర్ట్ మొదటిది, ఏ అంటే అగ్రికల్చర్. ఓకేనా? సో ఇలా మొదటి ప్రణాళిక అగ్రికల్చర్ ట్రాన్స్పోర్ట్కు మొదటి రెండు అత్యధిక కేటాయింపులు, రెండవ ప్రణాళికల ట్రాన్స్పోర్ట్కు ఇండస్ట్రీకి అత్యధిక కేటాయింపులు, మూడో ప్రణాళికల ట్రాన్స్పోర్ట్ అగ్రికల్చర్కి అత్యధిక కేటాయింపులు, ఇలా. సో ఇదేంటి, దేనికి అత్యధిక కేటాయింపులు చేశారు? మరి ఏ ప్రణాళిక ఏం టార్గెట్ పెట్టుకుంది అన్నప్పుడు ఖచ్చితంగా నేర్చుకోవాలి. మొదటి ప్రణాళిక వ్యవసాయం, మొదటి ప్రణాళిక వ్యవసాయం లక్ష్యం, రెండవ ప్రణాళిక పరిశ్రమలను టార్గెట్ చేస్తూ లక్ష్యంగా పెట్టుకుంది, మూడవ ప్రణాళిక స్వయం సమృద్ధి, ఓకేనా? స్వయం సమృద్ధి, సెల్ఫ్ రిలయన్స్ అంటాం కదా, స్వయం సమృద్ధి ఇట్లా అన్నట్టు అర్థమవుతుందండి. సో ఇవి ఏంటి అన్నప్పుడు అంటే మొదటి మూడు ప్రణాళికలకు టకాటకా మీకు నేను నేర్చుకున్నటువంటి ఓవరాల్ ఏం తీసుకోవాలి ఏం తీసుకోవద్దు అన్నప్పుడు నేను నేర్చుకున్నటువంటి విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇల్దాంకను ఎటు టీటా అని మూడు ప్రణాళికల మొదటి రెండు కేటాయింపులు మూడు ప్రణాళికల్లో చూపించడం. ఇప్పుడు మొదటి మూడు ప్రణాళికలో మొదటి ప్రణాళిక వ్యవసాయం, రెండో ప్రణాళిక పరిశ్రమలు, మూడో ప్రణాళిక స్వయం సమృద్ధి అంటున్నాం. ఇక అదేవిధంగా సక్సెస్ఫుల్ ప్రణాళికలు ఏంది, ఫెయిల్యూర్ ప్రణాళికలు ఏంది అనేది చూసేసినాం. ఇక మరొకటి చూస్తే కోడ్ ఏంటంటే ఒకటి నేను గ్లోన్సీ స్కోప్ అని ఒక కోడ్ పెట్టిన, ఇంకా కూడా ఉంటుంది కానీ మీకు అంతా చెప్పను, ఇక్కడ జస్ట్ యాప్ డౌన్లోడ్ చేసిన వాళ్ళకి చెప్తా. మొదటిది ఉందనుకోండి, టార్గెట్ అంటే టార్గెట్ పెట్టుకుంది అచీవ్ చేసింది. రెండోది ఉందనుకోండి, టార్గెట్ పెట్టుకుంది అచీవ్ చేసింది. మూడోది ఉందనుకోండి, టార్గెట్ పెట్టుకుంది అచీవ్ చేసింది. నాలుగోది ఉందనుకోండి, టార్గెట్ పెట్టుకుంది అచీవ్ చేసింది. ఐదోది ఉందనుకోండి, టార్గెట్ పెట్టింది అచీవ్ చేసింది. ఏంది సార్ ఇలా ఏముంది, ఏం టార్గెట్ పెట్టిరు అసలు, మీరంతా విచిత్రం చెప్తారు, మీద రాశాను అనుకుంటారు కదా. గ్లోన్సీ స్కోప్ అని రాసుకోండి మీరు కూడా నోట్స్లో. గ్లోన్సీ స్కోప్ అంటే 36 మార్కులు రావాలని మనకు టార్గెట్ అండి, ఏ సబ్జెక్ట్ అయినా 10th below లోపు. 35 వచ్చిన ఫెయిల్యూరే కదా, అంటే 35.5 వచ్చిన ఫెయిల్యూరే కదా, అట్లా అన్నట్టు. సో చూడండి టార్గెట్ ఏంటంటే జీ అంటే ఎంత అండి ఇంగ్లీష్లో 7, ఎల్ అంటే 12. అన్నిటికీ ఇంటూ 3 చేయండి సార్, ఇక్కడ ఉన్నటువంటి అన్నిటికీ ఇంటూ 3 చేయండి. జీ అంటే 7 అన్నాం, ఇంటూ 3 చేయండి. 7 ముళ్ళు ఎంత సార్ 21. 21 అంటే 2.1% టార్గెట్ మొదటి ప్రణాళిక. ఈ ఎల్ అంటే ఎంత అన్నాం 12 అన్నాం, ఇంటూ 3 చేయండి. 12 ముళ్ళ 36, 3.6% అచీవ్డ్. అంటే పెట్టుకుంది ఎంత టార్గెట్ 2.1, కానీ సాధించిందంత 3.6. అర్థమవుతుంది కదండి. గ్లోన్సీ స్కోప్ అని నేను ఒక 2-3 రోజులు దీని మీద కూర్చొని అప్పుడు నా ప్రిపరేషన్లో నేను ఇట్లా తయారు చేసుకొని చదివిన. అర్థమైంది కదా. జీ అంటే 7, ఎల్ అంటే 12. అదేవిధంగా సేమ్ అన్నిటికీ అదే, ఓ అంటే 15, ఎన్ అంటే 12, ఎస్ అంటే OPQRS అంటే 19, ఐ అంటే 9, ఎస్ అంటే 19, కే అంటే IJK 11, ఓ అంటే 15, పి అంటే 16. అన్నిటికీ ఇంటూ 3 చేయండి. ఓ అన్నప్పుడు 15 ముళ్ళు ఎంత 45, అంటే రెండవ ప్రణాళిక టార్గెట్ ఎంత 4.5%, అచీవ్డ్ ఎంత 12 ముళ్ళ 36, 3.6%. మూడో ప్రణాళిక 19 ముళ్ళ ఎంత 9 ముళ్ళ 27, 50, 5.7% అనుకుంటా. అదేవిధంగా అచీవ్డ్ ఎంత 9 ముళ్ళు 27, 2.7%. కొద్దిగా 1% అటు ఇటు చిన్న చిన్న తేడా ఒక్కటి రెండు చోట్ల ఉంటే ఉండొచ్చు. సో అంటే నేనేమంటున్నా, ఇక్కడ ఇచ్చింది మాత్రమే నేర్చుకోవాలి. ఇక్కడ ఇచ్చినటువంటి సిలబస్ నేర్చుకున్నాకనే మీరు వేరే దానికి పోయే ప్రయత్నం చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు, ఇలాంటి కోడ్లు, పూర్తి కోడ్లు మీకు కావాలంటే ఇప్పుడే బాలాజీ చిరబైన యాప్ డౌన్లోడ్ చేసి 4th paper purchase చేయండి. ఇలాంటి అద్భుతమైనటువంటి చిట్కాలు, కోడ్లు, ఎకానమీ కానీ ఇంకా వేరే సబ్జెక్టులను కానీ వాటిని మాత్రం ఫ్రీగా వాచ్ చేయండి. ఫ్రీ వీడియోస్ ఉంటాయి. Thank you so much.